Welcome back to our JHTV channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో భాగంగా కాంతారా చాప్టర్ 1 రిలీజ్కి సిద్ధమైంది రేపు అక్టోబర్ 2వ తారీఖున. ఈ యొక్క వీడియోలో కాంతారా చాప్టర్ 1 యొక్క బిజినెస్ ఎలా ఉంది, మన యొక్క తెలుగు స్టేట్స్లో కానీ లేకపోతే నాన్ తెలుగు స్టేట్స్లో కానీ లేకపోతే కర్ణాటకలో కానీ లేకపోతే ఓవర్సీస్లో కానీ దీని యొక్క బిజినెస్ ఎలా ఉంది ఏమిటి అనేటువంటిది ఒకసారి పరిశీలిద్దాము. మెయిన్గా కాంతారా చాప్టర్ 1కు ముందు మన యొక్క తెలుగు స్టేట్స్లో Jr NTR యొక్క ఆధ్వర్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఎంతో ఆడంబరంగా జరిగింది. ప్రీ రిలీజ్ ఈవెంట్కి Jr NTR రాకతో కాంతారా చాప్టర్ 1 యొక్క ఊపు అనేటువంటిది అమాంతంగా పెరిగిపోయింది తెలుగు స్టేట్స్లో కానీ లేకపోతే అదర్ స్టేట్స్లో కానీ. ఈ యొక్క బిజినెస్ ఎలా జరిగింది ఏమిటి అనేటువంటిది, ఈ యొక్క బ్రేక్ ఈవెన్ టచ్ చేయాలంటే ఎంత వసూలు చేయాలి, ఫస్ట్ ఈ యొక్క బిజినెస్ ఎంత జరిగింది అనేటువంటిది, ఏ ఏరియాస్లో జరిగింది అనేటువంటిది ఒకసారి పరిశీలిద్దాము. మెయిన్గా మన యొక్క తెలుగు స్టేట్స్లో ఈ యొక్క బిజినెస్ వచ్చేసి నైజాంలో 40 కోట్లు జరిగింది. తర్వాత ఆంధ్రాలో వచ్చేసి 45 కోట్లు, సీడెడ్లో వచ్చేసి 15 కోట్లు. ఓవరాల్గా మన యొక్క ఏపీలోనే 100 కోట్ల బిజినెస్ జరుపుకొని 100 కోట్లకు పైగా గ్రాస్ను వసూలు చేయడానికి అడుగు పెట్టబోతుంది కాంతారా చాప్టర్ 1. మరి ఆ రేంజ్లో రిషబ్ శెట్టికి అంత రేంజ్లో ఇక్కడ పాపులారిటీ ఉందా, లేకపోతే ఈ యొక్క ప్రీ రిలీజ్ బిజినెస్ వల్ల ఎన్టీఆర్ రాకతోటి కాంతారా మూవీకి చాప్టర్ 1కి మాంతంగా క్రేజ్ పెరిగిందా అనేటువంటిది వేచి చూడక తప్పదనమాట. ఇంకా మిగతా స్టేట్స్లో యొక్క బిజినెస్ చూసినట్లయితే కర్ణాటకలో వాళ్ళ యొక్క ఓన్ స్టేట్ అయినటువంటి కర్ణాటకలో 169 కోట్లు బిజినెస్ జరిగింది. తర్వాత తమిళనాడులో 13 కోట్లు జరిగింది. కేరళలో 20 కోట్లు, హిందీ వర్షన్లో అయితే ఏకంగా 96 కోట్ల రూపాయలు బిజినెస్ జరుపుకుంది. అంటే దాదాపు అక్కడ కూడా చాలా వసూలు రాబట్టడానికి సన్నాహాలు చేస్తున్నారు. అక్కడ కూడా హృతిక్ రోషన్ తోటి కాంతారా చాప్టర్ 1 యొక్క ప్రిలీజ్ యొక్క ఈవెంట్ని జరిపి అక్కడ హిందీ బెల్ట్లో కూడా అమాంతమైనటువంటి క్రేజ్ని క్రియేట్ చేశారు ఈ యొక్క కాంతారా చాప్టర్ 1కి. ఇంకా చూసినట్లయితే ఓవర్సీస్ బిజినెస్ చూసినట్లయితే ఓవర్సీస్ బిజినెస్లో దాదాపు 45 కోట్ల రూపాయలు మేర ఓవర్సీస్ బిజినెస్. అంటే ఓవర్సీస్ అంటే నార్త్ అమెరికా కానీ లేకపోతే గల్ఫ్ కంట్రీస్ కానీ లేకపోతే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, స్విట్జర్లాండ్ ఈ యొక్క అన్నింటిలో కలిపి 45 కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది. ఇంకా ఈ యొక్క మూవీ యొక్క రిలీజ్ ఎన్ని థియేటర్స్లో రిలీజ్ అవుతుంది మరియు ఎలా ఉంటుంది దీని యొక్క ప్రభావం అనేటువంటి చూసినట్లయితే ప్రతి ఒక్క లాంగ్వేజెస్లో రిలీజ్ చేసినటువంటి కాంతారా చాప్టర్ 1 ప్రతి ఒక్క లాంగ్వేజ్లో ఎవరైతే ఫేమస్ హీరోస్ ఉన్నారో వాళ్ళ యొక్క హీరోస్ తోటి అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్లు జరపడం జరిగింది. అంటే ఒక ప్లాన్ ప్రకారము ప్రీ రిలీజ్ అడ్వర్టైజ్మెంట్ అనేటువంటిది చాలా పకడ్బందీగా రిషబ్ శెట్టి చాలా కష్టపడి ఈ యొక్క మూవీకి ముందుకు తీసుకెళ్లాలని తమ యొక్క ఎన్నోసార్లు యొక్క మూవీ చేసేటప్పుడు ఎంతో ప్రమాదకరమైనటువంటి స్టంటులు చేసేటప్పుడు ప్రాణాలకు తెగించి ఈ మూవీలో అతను పణంగా పెట్టి నటించాడని కూడా మనకి అర్థమవుతుంది. ఈ రేంజ్లోనే సినిమాకి ప్రీ రిలీజ్ అడ్వర్టైజ్మెంట్ కూడా చేయడం జరిగింది. ఏదేమైనా సరే ఈ యొక్క మూవీ అనేటువంటిది తెలుగు కానీ లేకపోతే నాన్ తెలుగు లేకపోతే హిందీ ఓవర్సీస్ బిజినెస్ మొత్తం కలుపుకొని దాదాపు 440 కోట్ల రూపాయల యొక్క బిజినెస్ జరిగింది. అంటే 440 కోట్ల రూపాయల బిజినెస్ జరిగింది అంటే రావాల్సినటువంటి అమౌంట్ 850 కోట్ల రూపాయల యొక్క గ్రాస్ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత రేంజ్లో ఎలా వస్తుంది ఏమిటి అనేటువంటిది కూడా ఈ యొక్క ఇంత అమౌంట్ పెట్టి ఇంత బిజినెస్ చేయడానికి గల కారణం ఏంటి, యొక్క నమ్మకం ఏంటి అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఈ గుణాంకాల ప్రకారం చూసినట్లయితే మూవీ వచ్చేసి 1000 కోట్ల బిజినెస్ చేస్తే కానీ లాభాల బాటలు పట్టేటువంటి అవకాశాలు ఉండదు. అది అప్పుడు నిర్మాతలకి లాభాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీంట్లో భాగంగానే తెలుగు స్టేట్స్లో దాదాపు 700 స్క్రీన్స్లో రాబోతుంది. అదేవిధంగా కన్నడలో కూడా ఒక 1000 స్క్రీన్స్లో రిలీజ్ కాబోతుంది. వేరియస్ దాదాపు మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ స్క్రీన్స్లో యొక్క కాంతారా చాప్టర్ 1 రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. ఇంకా చూసినట్లయితే ఇంకా అంతకుముందు నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా ఒకసారి మనం పరిశీలించినట్లయితే నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారానే ఓటీటీ హక్కులు అమెజాన్ ప్రైమ్ వారు 235 కోట్ల రూపాయలతోటి వెచ్చించి కాంతారా చాప్టర్ 1ని కొనుక్కోవడం జరిగింది. దీన్ని బట్టి అవలీలగా దీని యొక్క 50% ఆఫ్ లాభము నాన్ థియేట్రికల్ రైట్స్ ద్వారానే వచ్చిందని మన యొక్క ట్రేడ్ వర్గాల నుంచి సమాచారము. ఇంకా థియేట్రికల్ హక్కుల ద్వారాగా పొందినటువంటి నిర్మాతలు లాభాల బాటలో పట్టాలంటే ఏరియా వైజ్గా మనం చెప్పినటువంటి వాటికి నెట్ వసూళ్ళు యొక్క మనం చెప్పాము. దానికి తగ్గట్టుగానే దాదాపు 850 కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిపితే కానీ ఈ యొక్క మూవీ బ్రేక్ ఈవెన్కి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏదేమైనా సరే ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇక్కడ తెలుగు స్టేట్లో ఎన్టీఆర్ రావటము, అక్కడ బాలీవుడ్లో హృతిక్ రోషన్ రావటం అనేటువంటిది సినిమా మీద అంచనాలు అమాంతంగా పెరిగాయి అన్నమాట. అంటే వీళ్ళు ప్రస్తుతం వెలుగుతున్నటువంటి స్టార్ హీరోస్ కావున వాళ్ళ మీద అంచనాలతోటే ఈ యొక్క మూవీ ప్రీ రిలీజ్ యొక్క ఈవెంట్ని వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో కూడా రిషబ్ శెట్టి మరియు హీరోయిన్స్ కానీ లేకపోతే మిగతా మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ నిర్మాతలు కానీ పకడ్బందీగా మూవీ యొక్క ప్రమోషన్స్లో భాగంగా చాలా కేర్ఫుల్గా ఎటువంటి అవకతవకలకు పాల్పడకుండా, అంటే జాగ్రత్తగా అభిమానులందరినీ గ్యాదర్ చేసి వాళ్ళని పంపించడంలో కూడా సక్సెస్ఫుల్ సాధించారు. ఎందుకంటే చాలా ప్రీ రిలీజ్ ఈవెంట్ చూసాము, చూసినప్పుడు ఎన్నో అపరిస్థితులు దొరుకుతాయన్నమాట. వచ్చినటువంటి ప్రేక్షకులు కొంతమంది ప్రాణ కోల్పోవడం అనేటువంటిది రీసెంట్గా చూస్తున్నాము. ఇవన్నీ జరగకుండా సినిమాకి పకడ్బందీగా ప్రమోషనల్ ఈవెంట్స్లు ఫస్ట్ చేయటంలో వాళ్ళు సక్సెస్ సాధించారు. అది ఫస్ట్ మెట్టు. ఇంకా రావాల్సినటువంటి బిజినెస్ కాబట్టి వాళ్ళు ఏరియా వైజ్గా డిస్ట్రిబ్యూటర్స్కి ఆల్రెడీ వాళ్ళు సేల్ చేశారు కాబట్టి ఇంకా డిస్ట్రిబ్యూటర్స్కి వచ్చేటువంటి లాభాలనే ప్రామాణికంగా వాళ్ళకి ఎంత లాభాలు వెచ్చిస్తుంది అనేటువంటిది భవిష్యత్ అంటే రిలీజ్ అయిన తర్వాత వచ్చేటువంటి ఆదాయాన్ని బట్టి ఉంటుంది. ముందు సినిమా రిలీజ్కి జరిగినటువంటి రిలీజ్కి ముందు వాళ్ళు చేయవలసినటువంటి ప్లాన్లు మొత్తము చేయవలసినటువంటి జాగ్రత్తలు మొత్తము తీసుకొని సినిమాని రిలీజ్ చేయడానికి రేపు అక్టోబర్ 2వ తారీఖున గ్రాండ్గా రిలీజ్ చేయడానికి ఇక్కడ తెలుగులో కానీ కన్నడలో కానీ లేకపోతే తమిళనాడు, కేరళ మరియు హిందీ బెల్ట్లో అయితే ఈసారి చాప్టర్ 1ని అమాంతంగా కలెక్షన్స్ పెంచడం కానీ, లేకపోతే ఒక పాన్ ఇండియా రేంజ్లో అక్కడ స్టాండమ్ సంపాదించుకోవడానికి కానీ రిషబ్ శెట్టి పక్కా ప్లాన్ తోటి వచ్చినట్లు సమాచారం. ఎందుకంటే ఈ యొక్క మూవీలో ఆ రేంజ్లోనే తీయటం జరిగింది. కాంతారా ఎంత మానియా క్రియేట్ చేసిందో అందరికీ తెలుసు. ఒక డిఫరెంట్ జోనల్లో డిఫరెంట్ డిఫరెంట్ కథలతో మనం ఎప్పుడో చిన్నప్పుడు విన్నటువంటి కథల్ని ఒక సినిమాటిక్గా తీయటం అనేటువంటిది మామూలు విషయం కాదు. దాంట్లో తీయటం ఒక ఎత్తు అయితే దాంట్లో నటించడం అనేటువంటిది మరో ఎత్తు అవుతుంది. ఈ యొక్క భాగంలో రిషబ్ శెట్టి సక్సెస్ అయ్యాడా లేదా, సినిమా ఎంత రేంజ్లో దూసుకుపోతుంది, సినిమాని 100% వాళ్ళు మెప్పించగలరా లేదా అనేటువంటిది రేపు 2వ తారీఖున తెలియబోతుందన్నమాట. ఈ యొక్క మూవీ యొక్క షోస్ ఆల్రెడీ ప్రీమియర్స్ అమెరికాలో పడ్డాయి. అమెరికాలో కూడా మంచి పాజిటివ్ టాక్ తోటి ముందుకు వెళ్తుందని కూడా ట్రేడ్ వర్గాల ద్వారాగా మనకు సమాచారము. తర్వాత దీని యొక్క కలెక్షన్స్ యొక్క పరంగా చూసినట్లయితే తప్పనిసరిగా అక్కడ బాలీవుడ్లో హృతిక్ రోషన్, ఇక్కడ Jr NTR యొక్క ప్లస్ 100% వాళ్ళకి అవుతుందని మనం గట్టిగా చెప్పగలము. ఎందుకంటే రీసెంట్గా వీళ్ళు నటించినటువంటి వార్ కానీ, లేకపోతే Jr NTR నటించినటువంటి ట్రిపుల్ ఆర్ కానీ, దేవరా కానీ మూవీస్ యొక్క హిట్లతోటి టాప్ 5లో పాన్ ఇండియా రేంజ్లో ఉన్నటువంటి హీరోలు వీళ్ళ ద్వారా ప్రచారం చేపించారు తెలివిగా రిషబ్ శెట్టి అండ్ టీం అనమాట. రిషబ్ శెట్టి ఈ విషయంలో 100% సఫలీకృతమయ్యాడు. ఏదేమైనా సరే తమ మూవీని భుజస్కంధాల మీద వేసుకొని రిషబ్ శెట్టి అందరి హీరోలను గ్యాదర్ చేసి ప్రచారాలు చేసినటువంటి తీరు ఎంతో అమోఘము. వాళ్ళ కష్టానికి ఫలితంగానే ఈ యొక్క మూవీ అన్ని స్టేట్స్లో ఈరోజు ఘనంగా, రేపు ఘనంగా రిలీజ్ కాబోతుంది. All the best to Kantara chapter 1. Video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you and all.